పోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నా ఏ పాప రానీ లేని రానీ రాని పా రానీ రానీ రాని రాని దా దాదా డ్రామా పోలీస్ అన్నదములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయబ్ వదిలే ఏం చదువు వచ్చాయి బాయిందా మీ అందరి చల్లని దీవెన్లకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను సెల్ సెల్ ఏదైనా పోలీసు పోలీసు అన్నదమ్ము దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గర ఉంటే దయచేసి సరిపోయిందండి సరిపోయి సరిపో అతని చెప్పిన చెగను జగను చెప్పిన మాట ఒక చెప్పిన టోగం చేసిన మా రాజంగా ఏ కష్టం